నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
పలుకుతున్నాం. ఈనాటి ఈ కార్యక్రమంలో తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా మన జిల్లా కలెక్టర్ మరియు చైర్పర్సన్ గారు మాన్య శ్రీ ఎన్ ప్రీతం గారు కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి స్వాగతం పలుకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా అదనపు కలెక్టర్లు గారు కార్యక్రమంలో మహనీయుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటిస్తున్నారు.
కర్నూలు జిల్లాలలో రెండు లక్షల మూడు వేల ఎకరాల సాగునీటిని కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా జిల్లాలో యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున నూట ఎనభై కోట్ల యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల నలభై రూపాయలు వారి నమోదు చేయటకు ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక వ్యవసాయ విస్తీర్ణ అధికారి ఏఈఓని ఏఈఓని నియమించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ వానాకాలంలో యాభై ఏడు వేల ఐదు వందల ఆరు ఎకరాల్లో పంటలు సాగు చేయడం జరిగింది. రైతు బీమా పథకం రైతుల జీవితాల్లో భరోసా కల్పించాలనే ఉద్దేశంతో పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన పట్టా భూమి కలిగిన రైతులు సహజంగా కానీ లేదా ప్రమాదవశాత్తు మరణిస్తే వారి వారసులకు ఐదు లక్షల రూపాయలు అందజేసే ఉద్దేశంతో ఈ పథకం ప్రారంభించడం అయింది. జిల్లాలో ఏడు వందల ఆరు మంది రైతులకు ముప్పై ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలను వారి నామినీ ఖాతాలలో జమ చేయడం జరిగింది. జిల్లా ఉద్యానవన మరియు పట్టు పరిశ్రమ శాఖ రైతు సంక్షేమార్థమై జాతీయ సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం ద్వారా జిల్లాలో పండ్ల తోటల పెంపకం గణనీయంగా పెంచే దిశగా ఐదు వందల పదిహేడు హెక్టార్లకు గాను ముప్పై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు రాయితీ ఇవ్వడం కొరకు ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ఆయిల్ ఫామ్ సాగు ఆయిల్ ఫామ్ మిషన్ లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆయిల్ ఫామ్ తోటలు సాగు చేసే రైతులకు రెండవ మూడవ సంవత్సరంలో అంతర పంటలు మరియు ఎరువులు పెట్టుబడి కొరకు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఒక్క మంది రైతులకు చెందిన నాలుగు వేల ఆరు వందల పదహారు ఎకరాలకు కోటి తొంభై మూడు లక్షల యాభై యాభై ఏడు వేల రూపాయలు రాయితీ కల్పించడం జరుగుతుంది. నీటి పారుదల శాఖ రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ ఈ పథకం కింద ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ జలాశయం నుంచి ఇరవై టీఎంసీల నీటిని వాడుకొని కరువు పీడిత ప్రాంతమైన మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలలో రెండు లక్షల మూడు వేల ఎకరాల సాగునీటిని కల్పించడానికి ఈ పథకం చేపట్టడం అయినది.